అందరికీ నమస్కారం. నేటి నుంచి యాదగిరిగుట్ట శ్రీలక్ష్మీనృసింహస్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. యాదగిరీసునికి ఏటా ఫాల్గుణ మాసంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవ సాంప్రదాయాన్ని సాక్షాత్తు బ్రహ్మదేవుడే తన స్వహస్తాలతో ప్రారంభించాడని చెబుతారు. ఫాల్గుణ శుద్ధ విదియ నుంచి ద్వాదశి వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఈ 11 రోజులు యాదగిరిగుట్ట ముక్కోటి దేవతల విడిదిల్లుగా మారుతుంది. అందుకే సకల దేవతల్ని శాస్త్రోక్తంగా ఆహ్వానించి వేదోక్తంగా పూజలు నిర్వహించడం సాంప్రదాయం. దీనివల్ల క్షేత్ర మహత్యం రెట్టింపు అవుతుందని అంటారు. వివిధ అలంకారాలు, వాహన సేవలతో యాదగిరీసుడి ఉత్సవ శోభ మిరుమిట్లు గొల్పుతుంది. రోజుకు తగ్గట్టు మత్స్యవాహనం, వటపత్రసాయి, శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, గోవర్ధన గిరిధారి, జగన్మోహిని ఇలా పలు శ్రీ మహావిష్ణు అవతారాల్లో నృసింహస్వామి దర్శనమివ్వనున్నారు. అలాగే శేషవాహనం, హంస, పొన్న, సింహ, అశ్వ, హనుమంత, గజవాహనాల్లో స్వామివారి దివ్య దర్శనం అనుగ్రహిస్తాడు. అన్నిటికీ మించి శ్రీ లక్ష్మీ నృసింహుల తిరుకల్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి మీకు కూడా వీలైతే ఈ 11 రోజుల్లో ఒక్కరోజైనా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారిని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లక్ష్మీ నృసింహాయ నమః అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.